రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాదు మండలం పోతన్గల్ గ్రామంలో పోషణ అభియాన్ పథకంలో భాగంగా అంగన్వాడీ విద్యార్థులు, బాలింతలు, గర్భిణీలకు వారానికి ఒకసారి ప్రయోగాత్మకంగా చేపట్టిన రాగి లడ్డుల పంపిణీ కార్యక్రమాన్ని శ్రీమతి వాకటి కరుణతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి కరుణ మాట్లాడుతూ బాలింతలు, గర్భిణీలు, విద్యార్థులు పౌష్టిక ఆహార లోపంతో బాధపడుతున్నారని, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఐదు వందల ఎనభై ఏడు అంగన్వాడీ కేంద్రాల ద్వారా రాగుల పిండి, నెయ్యి, పల్లీలు, బెల్లంతో చేసిన లడ్డూలను పంపిణీ చేయడం అభినందనీయమని జిల్లా కలెక్టర్ను అభినందించారు. అనంతరం చిన్నారులకు రాగి లడ్డూలను పంపిణీ చేశారు. అంగన్వాడీ టీచర్స్ ఏర్పాటు చేసిన ఫుడ్ స్టాల్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన నృత్యాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ పూజారి గౌతమి, జిల్లా జెడ్పీ చైర్పర్సన్ నాలగొండ అరుణ రాఘవరెడ్డి, జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మీ రాజ్యం, తహసీల్దార్ గణేష్, ఎంపీడీఓ రమాదేవి, మండల వైద్యాధికారి బత్తుల గీతాంజలి, అంగన్వాడీ జిల్లా అధికారులు, సిడిపిఓ సూపర్వైజర్ అరవింద, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నడవరాదు మేడం, నడవరాదు, ఉండండి తీయండి.
మేడం రండి మేడం, ఇట్లా రండి.
ఇంకా
I'm like this, you know, this whole health gang, this education gang.
మిల్లెట్ ఫుడ్ ఫెస్టివల్కు విచ్చేసిన our special secretary madam Vakati Karuna గారికి స్వాగతం సుస్వాగతం. కూడా స్వాగతం సుస్వాగతం.
నువ్వు సరే ఇటు సైడ్ ఉండండి అమ్మ. Madam side side.
పాడవలసిందిగా.
మీరు అడ్డం పోకండి.
సరస్వతీ నమతిష్యామి కేసరావర్ణమి.
కార్యదర్శి శ్రీమతి స్వాగతం కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నేను చూశాను కానీ ఈ శాఖకి నేను కార్యదర్శిగా చేరిన తర్వాత ఇది ఫస్ట్ టైం యాజ్ మీ డిపార్ట్మెంట్కి భాగంగా నేను ఫస్ట్ టైం ఈ అంగన్వాడీకి వస్తున్నాను. మరి ఈ జిల్లా కలెక్టర్కి, అడిషనల్ కలెక్టర్కి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. పోషక ఆహారం లోపం అనేది మనకి తెలంగాణ రాష్ట్రం చాలా అభివృద్ధి అనేది చెందింది. చాలా వాటిల్లో హెల్త్లో మనం మూడో స్థానంలో ఉన్నాం, అన్నిట్లో ఉన్నాం. కానీ పోషక ఆహారం లోపం అనేది చాలా ఎక్కువగా ఉంది. దాదాపు నలభై శాతం మహిళలు, అమ్మ మీరందరూ ఇప్పుడు కడుపుతో ఉన్నారు, చిన్న బిడ్డలకి తల్లులుగా ఉన్నారు. మరి మీ పోషక ఆహారం అనేది మీరే చూసుకోవాలి. ఎనీమియా అనేది చాలా ఎక్కువ అనేది ఉన్నది. ఎనీమియా అంటే ఏంటో తెలుసా మీకు? ఇప్పుడు గర్భిణీ స్త్రీలను అడుగుతున్నాను, ఎనీమియా అంటే ఏంటో తెలుసా? టాబ్లెట్లు తీసుకుంటున్నారు.